పెన్షన్ తీసుకున్నావు పెద్దయినా?
తీసుకున్నాం సార్.
ఎంత ఇచ్చారు?
4000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ 3 ఏళ్ళు కలిపి 7 ఏళ్ళు ఇచ్చారు.
ఏంది ఎట్ట అనిపించింది మరి 7 ఏళ్ళు ఒకేసారి తీసుకుంటే?
చాలా సంతోషం అనిపించింది.
ఎట్ట ఉపయోగపడతాయి నీకు అయ్యి?
అవి మందులకి, నేను జోళ్ళకి, ఇట్లాంటి వాటికి.
మరి గతంలో ఎంత వచ్చేది నీకు పెన్షను?
ఆ గతంలో ఎంతలేండి, 2000 కాడ నుంచి 2500, 2500 కాడ 3 చేశాడు, ఆయన తప్పించుకున్నాడు.
ఏందది అసలు చంద్రబాబు ఇచ్చింది 1000 రూపాయలు, నేను వచ్చే 3000 ఇచ్చాను అంటున్నాడుగా మరి ఆయనేమో. ఎంత ఇచ్చాడు చంద్రబాబు మీకు అప్పుడు అంతకు ముందలా?
అంతకుముందు 2000 ఇచ్చారు బాబా. ఆయన
ఏం మరి ఈయన 1000 రూపాయలు అంటున్నాడు ఏంది మరి?
ఏందది, అది తప్పు కదా.
మరి ఎట్ట అనిపిస్తుంది మీకు? ఈయనేమో చెప్పిన మాట ప్రకారం 7 ఏళ్ళు ఇచ్చాడు, మరి ఇచ్చిన మాటలన్నీ నెరవేరుతాడు అనిపిస్తుందా?
బాబు గారు నెరవేరుస్తారు,
ఎలా నెరవేరుస్తాడు అంటారు?
మాకు తెలుసు కదా. అంతకుముందు పరిపాలన చేశాంగా, అందుకేగా ఎవరికి ఎట్ట పెట్టాల్సింది పెట్టి సరిచేసింది.
ఏంటి మళ్ళీ నేనే వస్తాను అంటుంటే ఓ పక్కన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి
వస్తానని చెప్తారండి ప్రతి వాళ్ళకి, ఓడతామని చెప్తారా, గెలుస్తామని చెప్తారు.
ఏమనిపిస్తుంది మరి? వచ్చే 20 రోజులు అవుతుంది. మరి ఓ పక్క నుంచి చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మంత్రులు కానీ ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నారు. మీరు ఏమంటారు దానికి మరి?
నేను చక్కరంగా ఉందంట.
సక్రంగానే ఉంది. మళ్ళీ ఇంకా ఏం కోరుకుంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి?
ఆయన దగ్గర మేమేం ఆశిస్తున్నాం లేదండి, మా పెద్ద కొడుకులాగా ఆయన మా పింఛన్ ఇస్తున్నాడు చాలు.
పెద్ద కొడుకే అంటారు. ఎందువల్ల మరి? మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి మా పెద్ద కొడుకు మా ఇంటికి వచ్చేస్తున్నారనే మాట చాలా మంది చెప్పారుగా మరి.
చెప్తారు సార్, ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్తారేమో, మేము అట్ట చెప్పం.
ఇంకేం చేశాడు మంచి పనులు ఏం చేస్తానని చెప్పాడు ఇంకా మీకు చంద్రబాబు నాయుడు?
ఇప్పుడు ఇసుకే ఉచితం అన్నాడు, ఆయనేమో ట్రక్కు 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు మాకు ఇప్పుడు ఉచితం అని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నాడు. అది 8వ తారీఖు లైన్లో పెడతారంట.
దానివల్ల ఉపయోగం ఏముంది మీకు?
మేము కూడా కాస్త బండలు పరుచుకుంటాం, బురదలో నడవకుండా
బురదలో నడవకుండా బాండ్లో పొడుచుకుంటారు అంటారు.
బండలైనా పరుచుకుంటాం. ఏదో పింఛన్లో చేపకు వేయి మిగిలించుకొని బండలైనా వేసుకుంటాం.
ఏంది మరి అంతకు మొదలు మరి ఇసుక పెంచడం వల్ల ఎవరు నష్టపోలేదు, దోపిడీదారులు మాత్రం నష్టపోయారని.
ఇంకా నయం, కొంతమంది అన్నాలు కూడా వండుకోలేదు సార్.
ఏందంట?
టాపీ మేస్తులు కానీ, ఇసుక కలిపేవాడు కానీ, వీళ్ళు కొంతమంది అన్నాలు కూడా వండుకోలే.
ఏంది నేను ఇంటింటికి డబ్బులు పనిచేశానని చెబుతున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి ఏమో.
చెప్తారు సార్.
కానీ ఇక్కడ పల్లెటూళ్ళకి వచ్చి ఒకసారి గమనించమనండి, ఏ ఎమ్మెల్యే రాలా, ఏ ముఖ్యమంత్రి రాలా, పాపం వీళ్ళు పడే అవస్థ. ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి పనులు నడుస్తున్నాయి. అట్లా ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతా.
ఏం నడుస్తున్నాయి పనులు అసలుకి? వచ్చారు చంద్రబాబు నాయుడు అసలు ఏమన్నా పనులు మొదలు పెట్టాడంటారా?
అమరావతి రాజధానిలోనే మొదలుపెట్టాడండి. ఒక 25 క్రేన్లు పెట్టి పని చేపిస్తుంటే చాలా సంతోషించి పోయి వచ్చారు కూడా ఆ పింఛన్ డబ్బులతోటి.
వెళ్ళి చూసి వచ్చారు.
చూసి వచ్చా నేను.
ఏమనిపించింది మరి నీకు?
నేను చాలా సంతోషించా, నేను చాలా గర్వపడ్డా. మనకు మంచి రోజులు వచ్చినాయిలే
మంచి రోజులు వచ్చినాయి అంటారా?
అనుకున్నా
ఇప్పుడు మరి మంచిగా అనుకుంటున్నారు మీరు, మరి ఇంతే చేయగలంటారా మరి చంద్రబాబు నాయుడు?
చేస్తారనే నేను భావిస్తున్నా.
మరి ఒక పక్కన చూస్తే మరి గతంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, డబ్బులేం లేవు అన్న చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు ఇవన్నీ అట్ట చేయగలుగుతున్నాడు అంటారు?
అది ఆయన తెలివితేటలండి, దానికి ఒప్పుకుంటా.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక గత ప్రభుత్వంలో మీరు గమనించిన లోపాలైంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? ఏం లోపాలు ఉన్నాయంటారు అసలు ఆయన పరిపాలనలో?
ఆయన పరిపాలనలో లోపాలు ఏం లేవు కానీ సార్, ప్రతి దానికి పెంచాడు, మనకి ఇస్తున్నాడు, పెంచాడు, ఇస్తున్నాడు. అదేలే కానీ పాపం మేము ఏరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదీ పెంచాడు, పెంచాడు.
అన్ని రేట్లు పెంచాడు అంటారు.
మాకేమో పొట్టగొట్టాడు మా బేల్దారి మేస్తులకి.
మీకేం పడగొట్టాడు?
ఏం పని లేదు. ఇప్పుడు పోదామంటేనేమో కళ్ళు చుక్కడం తెప్పించుకొని ఇప్పుడు పోలేకపోయా.
అంటే బయలుదేరమేశ్వరుల దెబ్బ బాగా తగిలిందంటారు జగన్మోహన్ రెడ్డికి.
అప్పుడు అమ్మో, లేకపోతే ఏంటంటే 10 ఏళ్ళు ఇవ్వబట్టి వాళ్ళకు 10 ఏళ్ళ కాడికి ఇచ్చాడు మేస్త్రికి. ఆ 10 ఏళ్ళు ఇవ్వబట్టి ఆయనకు తిట్టట్లా, లేకపోతే అందరు గోల్మాలే. అది సార్
మళ్ళీ వచ్చేస్తాను నేను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, వస్తాడంటారా?
ప్రతి వాళ్ళు చెప్తారండి, ప్రతి వాళ్ళు చెప్తారు.
అంటే వచ్చే అవకాశం లేదంటారు అయితే.
ఏందండి వచ్చేది?
సరే, కానీ గతంలో ఈ బూతులు మాట్లాడిన మంత్రులను చూశారు కదా, ఎలా అనిపించింది ఆ టైంలో మరి మీకు?
కొడాలి నాని వస్తే తెగ తెంకుతా.
అదేంది బాబాయ్ అంత మాట అన్నా, అంత మాట అన్నావేంది అసలుకి తెగేస్తానని? అంత కోపం ఏంది?
ఒక ప్రజాప్రతినిధి వాడేం పీకుతాడు ఈడేం పీకుతాడు అనే మాట వాళ్ళకే వస్తే మేము ఓట్లు వేసిన వాళ్ళ మా కడుపు ఎంత మండాలండి. ఆ రోజు నేను కూడా ఆ మాట అనగలిగితే వాడేం మిగుతాడు, ఈ పప్పు చూస్తా వాడు పొల్లాడు అని అంటే మా కడుపు నొప్పి కాదండి.
అందుకనే వీళ్ళందరూ ఓడిపోయారు అంటారా?
గ్యారంటీ, గ్యారంటీ వాస్తవం.